మా గోదావరి స్టైల్లో చేపల పులుసు అయితే చేస్తుందన్నమాట. అమ్మ అయితే క్లీనింగ్ చేస్తుంది. ఆ రోజు ఒకటే కదండి, చాలా అంటే చాలా క్లీనింగ్ చేసాను. నా ముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది అన్నమాట నేను ఎందుకు ఇలా అంటున్నాను అన్నదని. పెద్ద చేప, ముద్దర చేప, అందుకని కొన్ని ఫ్రై, కొన్ని చేపల పులుసు. నాకు ఎంత ఇష్టమైన తలకాయ, నిజంగా తలకాయ అంటే నాకు చాలా చాలా పిచ్చి. ముక్కలు దొరికినా దొరకపోయినా, పులుసు ఉన్నా లేకపోయినా కానీ తలకాయ దొరికితే చాలండి. అక్క కొన్ని ఉల్లిపాయలు పేస్ట్ చేసింది, అలానే కొన్ని ఉల్లిపాయలు ముక్కల కింద వేసింది అనమాట. అంటే బాగుంటుందని చెప్పి గ్రేవీ కింద. పచ్చి వాసన పోయేంత వరకు అక్క అయితే ఫ్రై చేసింది. చూసారు కదా, అక్క అయితే అన్నీ అక్కే చేసిందండి. క్లీనింగ్ మాత్రం అమ్మ, భాను వీళ్ళే క్లీన్ చేశారు. ఎందుకంటే మా చేతి వంట మేము తిని తిని బోర్ కొట్టేసింది కదా, ఇంకా అక్క కూడా అంది నేను చేసి పెడతానులే అన్నదన్నమాట. అందుకని అక్కే చేసింది అన్ని కుకింగ్స్ మాట. కానీ అమ్మ అక్కకి మాత్రం కొంచెం సపోర్ట్ చేసాం అంతే, ఏమీ కాదండి. చేపల పులుసు నిజంగా హాహాహా, వేడి వేడి అన్నంలో అలా చేపల పులుసు దాని తలకాయ వేసుకుని తింటుంటే నిజంగా చాలా బాగుంది. నాకైతే నచ్చింది. పులుసు కూరలు అంటే మహా పిచ్చి నాకు, ఎందుకంటే మా ఇంట్లో పులుసు కూరలు దొరకవు కదా, అందుకని అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాగా ఏపీ వెళ్ళినప్పుడు మాత్రమే నేను తినగలుగుతాను. మీరు కూడా ఒకసారి మా గోదావరి స్టైల్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే, నా కుకింగ్ వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా వీడియోస్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది, అలానే ప్రమోషన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి please support to my channel, please support me. మీకు ఏమేం కుకింగ్స్ చూడాలనుకుంటున్నారో అవి కూడా కామెంట్ చేయండి. నేను కంపల్సరీగా అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Bye bye.